హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చి మనతో మనతో పాటు మనకి టైంని కూడా సేవ్ చేసుకునే మంచి యూజ్ఫుల్ అయ్యే మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి నేను గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి మనం చపాతీకి పిండి కలపాలంటే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాం. చపాతీ చేసుకోవాలన్నా పూరి చేసుకోవాలన్నా సరే మనం ఎక్కువ కష్టపడకుండా టైంని స్పెండ్ చేయడానికి పిండిని ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటానండి. గోధుమ పిండిని ఇలా పిండికి ఎంత కావాలో మీరు అంత వేసేసుకోండి. దీంట్లో వచ్చేసి కొద్దిగా సాల్ట్, మనం పిండి కలుపుకునేటప్పుడు వేసుకుంటాం కదా సాల్ట్, కొద్దిగా ఆయిల్, మనం దీనికి వాటర్ సరిపోయేంత వాటర్ వేసుకుంటున్నామండి. పిండిని మనం ఇలా చాలా ఈజీగా మనం ఎంత పిండినైనా సరే అండి కలుపుకోవచ్చు. మనం చపాతీలు చేసుకోవచ్చు, పూరీలు చేసుకోవచ్చు, మనం దేనికైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, రెండు నిమిషాల పాటు ఇలా మిక్సీ తిప్పేయాలి. పిండి మనకి మిక్సీ కలిపేస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు జార్ చూపి చూపిస్తాను. చూసారా, పిండి మనకి ఒక్క నిమిషంలో ఎంత పిండి ఎలా కలిపేసిందో. చూడండి, పిండి ఎంత బాగా కలిసిపోయిందో మనకి మిక్సీ. చూసారా, మిక్సీ జారుకు కూడా మనకి ఏమీ అతుక్కోకుండా ఇలా ఎంత పిండినైనా కలుపుకొని ఎన్ని పూరీలు కానీ చపాతీలు కానీ ఈజీగా చేసుకోవచ్చండి. ఈ tips చాలా బాగా ఈజీ అవుద్ది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చేసిందో. మనం అసలు చేయి పెట్టి కలిపే పని లేకుండా ఎంత బాగా నీట్గా వచ్చింది చూసారా, ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చిందో ముద్ద మనకి. వీడియో అయితే ఈ tips అయితే నచ్చింది అనుకుంటున్నానండి. యూజ్ఫుల్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. ఈ tips నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డిజైన్ పూరీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా ఒక డిజైన్ ఉన్న డబ్బాని ఇలా తీసుకోండి. మనం ఇలా చిన్న ఒక ముద్దలా చేసుకోండి. ఎన్ని కేజీల పిండినైనా సరే అండి చాలా ఈజీగా మనం కలిపేయచ్చండి. చేయి పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీ అంటే చేయి ఈజీ అండి. డిజైన్ అంతా మనకి బాగా పడుద్ది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం స్నాక్స్ కింద పెట్టామనుకోండి డిజైన్గా ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్ అండి. ఇలా పూరీని ఇలా చేసుకోండి. మనం ఇలా తక్కువ ఆయిల్తో ఎక్కువ పూరీలు అనేది కాల్చుకుంటున్నామండి. నేను మీకు డిజైన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఇదిగోండి, చూసారా, మీకు చూసారా ఎంత మంచిగా డిజైన్ వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో డిజైన్ అనేది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కుక్కర్లో పెట్టానండి ఆయిల్. మనకి పూరీలకి తక్కువ ఆయిల్ పట్టద్ది కాబట్టి మనకి కుక్కర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, పూరీని వేసి చూపిస్తాను చూడండి ఎలా పొంగుద్దో.
ఇదిగోండి చూసారా, మనం నేను ఇంకో పూరి వేసాను. చూసారా ఎలా పొంగుతుందో మనకి పూరి. ఇదిగోండి ఎలా పొంగిందో చూసారా, మనకి పూరి బాగా వచ్చింది కదా. అది ఇదిగోండి మీకు తుంచి కూడా చూపిస్తాను చూడండి. చూసారా మనకి పూరి ఎంత బాగా వచ్చిందో. సెకండ్ టిప్ వచ్చేసి మనం వాడే వాడేసిన వెస్ట్ని తీసుకున్నానండి. ఇలా ఇదిగోండి ఒక బ్లేడ్ తీసేసుకున్నాను. ఇలా తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఒక క్యాండిల్ తీసుకొని మనకి కొంచెం ఇలా సెగ చూపించండి, రెండు వైపులు కూడా సెగ చూపిస్తే మనకి కొంచెం అతుక్కుంటుందండి బాగా. చూపించిన విధంగా ఇలా సెగ చూపించండి. చూసారా, ఇలా అదమండి కొంచెం. చూసారా, ఇది చూపించిన విధంగా రెండు వైపులు ఇలా సెగ చూపిస్తే అది బ్లేడ్ అనేది మనకి అతుక్కుపోతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే చూసారు కదా, ఇలా అతుక్కుపోద్ది. మనకి పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు కదండి, మనకి కటర్ కనబడకున్నప్పుడు లేనప్పుడు మనం ఇలా పేపర్ కట్ చేసుకోవడానికి చాలా బాగా క్లీన్గా కట్ అవ్వద్దండి. మనకి కటర్ అనేది లేనప్పుడు మనకు కనబడినప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. చూసారా ఎంత బాగా కట్ అవ్వద్దో మనకి. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా కట్ అవుతున్నాయో. మనకి చాలా బాగా కట్ అవ్వద్దండి. చూసారు కదా, చూడండి మనకి ఎంత నీట్గా కట్ అవుతుందో. మనం ఒక బ్లేడ్ ముక్కను మాత్రమే తీసుకుందామండి. ఇలా చూడండి ఎంత ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు మన ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే. లేనప్పుడు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, ఓకేనా. చూసారు కదా, ఇలా మనకు నెయిల్ కట్టర్ లాగా మనకి కట్టర్ లాగా పనిచేస్తుందండి. సారీ, ఇలా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సెకండ్ థర్డ్ టిప్ వచ్చేసి మన థర్డ్ టిప్ వచ్చేసి ఇలా మ్యాట్లు మన కాలు కింద వేసి తుడు వేసుకుంటూ ఉంటాం కదండి. ఈ మ్యాట్ల మీద ఏదైనా ఉన్నా సరే, చీపురు పుల్లలు కానీ ఏదైనా ఉన్నా సరే మనకి కనబడవు, గుచ్చుకుంటూ ఉంటాయి. అవి గుచ్చుకుంటున్నప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా సరే మనం గుచ్చుకుంటూ ఉంటే చేతికి అయితే తగలవండి. అలాంటప్పుడు ఒక అట్లకాడ ఇలా తీసుకోండి, ఇలా టేప్ తీసుకొని టేప్ని ఇలా అంటించేసేయండి. మనం ఇలా టేప్ తీసుకొని అంటించేసుకొని మనకి ఏమైనా ఉన్నా సరే అండి, మనకి కాళ్ళకి గుచ్చుకోకుండా ఇలా ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి ఏమైనా ఉన్నా సరే మ్యాట్ మీద చాలా క్లీన్గా అయిపోతాయి. మనం అప్పుడప్పుడు వర్షాకాలం కాబట్టి మనం క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి చూసారా, ఇవి అయితే మనం ఎంత ఇల్లు ఇచ్చినా సరే ఇవన్నీ మన కాళ్ళకు అనేది గుచ్చుకుంటూ ఉంటాయి. చూసారా టేప్కి ఎలా అయితే అతుక్కున్నాయో. ఇలా ఈ tips కూడా చాలా యూజ్ఫుల్ అవుద్దండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ tips కూడా నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా అసలు మ్యాట్కి ఎంత ఉందో మనకి కనబడుతుంది. ఆల్రెడీ దులిపేసి ఎంత చేసినా కూడా ఇవన్నీ మనకు సన్నటి నలకలాగా కాళ్ళల్లో గుచ్చుకుంటూ ఉంటాయండి. ఇవి పడినప్పుడు మనకు కనబడదు. మనం ఫో ఫోర్త్ టిప్ వచ్చేసి మనం బ్రష్లు అండి, మొహం కడుక్కొని మనం క్లీన్ చేసుకునే బ్రష్లు అండి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఒక మగ్గు తీసుకొని ఇలా హాట్ వాటర్ పోసేసేయండి. వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు తీసుకున్నాను. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి సాల్ట్, ఎందుకంటే మనకి దీంట్లో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి బ్రష్ని ఇలా ఒక అరగంట పాటు ఇలా వదిలేసేయాలండి. బ్రష్లు ఎప్పుడైనా సరే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. పళ్ళు తోముకునే బ్రష్లు ఒక అరగంట పాటు ఇలా వదిలేసామనుకోండి, బ్రష్లో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా మొత్తం క్లీన్ అయిపోతాయండి. చాలా బాగా క్లీన్ అవుతాయి. బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. అందుకని ఇలా వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం పళ్ళు తోముకునే బ్రష్లు చాలా నీట్గా ఉంటాయండి. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్స్ని కూడా. ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇలా ఒక థమ్స్అప్ డబ్బా తీసుకోండి, చిన్నదైనా పెద్దదైనా సరే. మీరు స్పూన్లు ఎక్కువ పెట్టుకోవాలి అనుకుంటే ఇలా పెద్ద డబ్బా తీసుకోండి. ఇలా ఈ పేపర్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా నాప్ తీసుకొని మధ్య మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోండి, కొంచెం గ్యాప్ గ్యాప్తో. ఇలా మధ్య ఘాట్లు పెట్టుకున్నానండి ఇవన్నీ నాప్తో. ఇప్పుడు దీంట్లో స్పూన్లు పెట్టేసుకుంటాను. చూడండి మనకు నీళ్ళు కూడా చక్కగా నీళ్లు పోతాయి. ఎన్ని స్పూన్లు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి. చూడండి మనకి చూసారా ఎన్ని స్పూన్లు పట్టినాయో ఒక డబ్బాలో, మనకి చిన్న డబ్బాలోనే ఎన్ని స్పూన్లు పట్టినాయి చూసారు కదా. వాటర్ కూడా కిందకి దిగిపోతాయండి. మనకి స్పూన్లు కూడా ఏది కావాలంటే ఇలా చక్కగా తీసుకోవచ్చు. చూసారు కదా, చాలా నీట్గా ఉంది కదా. ఇది ఈ tips కూడా మీకు నచ్చింది అనుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఐదు tips కూడా, ఫైవ్ tips కూడా మీకు చాలా యూజ్ఫుల్ అవుతాయండి. మన మనీతో పాటు టైంని కూడా బాగా సేవ్ అవుతాయి కాబట్టి తప్పకుండా ట్రై ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.